ఈరోజు అప్పట్లో ముగ్గులు వేసేటివి అయితే మనకు చూపించబోతుంది. చూద్దామా ఫ్రెండ్స్ ఎలా వేస్తుందో అవ్వ. సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని, లైక్ చేయండి, షేర్ చేయండి. అవ్వ స్టార్ట్ చేస్తావా అవ్వ? ఓకే.
ఏడు చుక్కలు ఏడు వరుసలు.
ఓకే అవ్వ.
మూడు నాలుగు ఐదు ఆరు ఏడు. ఏడు చుక్కలు ఏడు వరుసలు. దీన్ని పెళ్లిపీట అంటారు. ఇది పెళ్లిపీట ముగ్గు, బాగుంటుంది.
అవునులే.
పండగలప్పుడు వేసి దానిలో మనము ఎర్రమన్ను వేసి ఎర్రమన్ను కలిపి పెడితే సూపర్గా ఉంటుంది అన్నమాట.
అవునులే అవ్వ.
ఏడు చుక్కలు ఏడు వరుసలు. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు. మళ్ళీ మూడు మూడు చుక్కలు లాస్ట్కి పెట్టుకోవాలన్నమాట. ఇటు మూడు అటు మూడు, అంతా మూడు మూడు చుక్కలు మళ్ళీ పెట్టుకోవాలి. ఈ రెండు చుక్కలు వదిలేసి మళ్ళీ మూడు మూడు చుక్కలు పెట్టుకోవాలి.
అటు సైడ్.
రెండు వరుసలు పెట్టుకోవాలి, మూడు చుక్కలు వరుసన.
అవునులే.
ఏమి మధ్యలో ఒక చుక్క మిగులుతుంది. ఇదిగో చూడు, ఫస్ట్ ఇట్లా కలపాలి, ఈ మూడు కలపాలి, మళ్ళీ మూడు కలపాలి, మళ్ళీ మూడు కలపాలి.
మూడు కలుపు.
ఇట్లా మూడు మూడు చొప్పున ఇలా కలుపుకుంటూ రావాలి చుక్కలన్నీ. ఇట్లా కలుపుకుంటూ మొత్తం ఇలా కలుపుకుంటూ పోవాలి. మొత్తం చుక్కలు ఇలా మొత్తము కలిపేయాలి. కలిపేసినాక చూపిస్తాను. కలిపాము కదా, తర్వాత ఇట్లా ఇలా వేసుకోవాలి. అన్నీ మళ్ళీ ఈ ఒక చుక్క నుంచి ఒక చుక్క కలుపుకుంటూ పోవాలి.
అవునులే.
తినప్పుడు వేస్తే పండగలప్పుడు ఎర్రమన్ను పెట్టడానికి చాలా బాగుంటుంది.
హ్మ్. అవునులే అవ్వ.
ఎర్రమన్ను పెట్టి దానిలో పూలు పెట్టి చేస్తే సంక్రాంతి ఇంకా బాగుంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనం సంక్రాంతి పూలు పెడతాం కదా, అట్లా పండగప్పుడు పూలు పెట్టి చేస్తే చాలా బాగుంటుంది.
అవునులే. హ్మ్. హ్మ్. హ్మ్.
వేసుకొని ఇలా కలపాలి. ఇది దీన్ని కలపాలి. చుక్కలు కరెక్ట్గా పెట్టుకుంటే కరెక్ట్గా వస్తుంది.
హ్మ్.
చుక్కలు పెట్టే దానిలోనే ఉంటుంది ఏదైనా.
హ్మ్.
చుక్కలు ఎంత కరెక్ట్గా పర్ఫెక్ట్గా వచ్చిందనుకో అంత బాగా వస్తుంది ముగ్గు.
హ్మ్. హ్మ్. బాగా ముగ్గు పిండి ఏడిస్తే దీనికి భలే
ముగ్గు పిండి విడిచి పట్టిగా పెడితే ఇంకా సూపర్గా ఉంటుంది.
సూపర్ ఉంటుంది కదా! హ్మ్.
పట్టిగా వెడల్పుగా పెట్టాలి.
హ్మ్.
వెడల్పుగా పెడితే చాలా బాగుంటుంది.
హ్మ్.
ఈ ఈ రౌండ్స్లో కూడా మనము ఎర్రమన్ను పెట్టుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
ఎర్రమన్ను పెట్టుకొని వేస్తే చాలా బాగుంటుంది.
హ్మ్.
ఇది ఇట్లా బాగా వచ్చిందా?
హ్మ్. బాగొచ్చిందవ్వ.
మళ్ళీ ఇక్కడ ఎర్రమన్నుకి ఇట్లా వేసుకోవాలన్నమాట.
హుహు.
ఇలా వేసుకుంటే దీనిలో మధ్యలో మనం ఎర్రమన్ను పెట్టచ్చు.
హ్మ్. హ్మ్. అవునులే.
ఎర్రమన్ను ఇట్లా పెట్టి పెడితే బాగుంటుంది. మళ్ళీ ఈ రౌండ్స్లో కూడా ఎర్రమన్ను పెట్టాలి.
హుహు. చాలా బావుంటుంది.
చాలా బాగుంటుంది.
రంగు లేకోకున్నా ఊరికే ముగ్గు పిండి ఈడ్చి.
రంగు లేకపోయినా కూడా పర్వాలే, ఎర్రమన్ను వేసి ఎర్రమట్టి ఉంటుంది కదా, ఎర్రమట్టి కలిపేసి పెట్టామంటే బాగుంటుంది.
హ్మ్. అవునులే. హ్మ్.
గ్యార మీద అయితే ఇంకా బాగా వస్తుంది.
హుహు.
అదే దీని మీద అయితే
హ్మ్.
ఆ రంగోలితో పెట్టచ్చు, అంటే ముగ్గు పిండితో పెట్టచ్చు.
హ్మ్.
ఇలా వెడల్పుగా వేసుకున్నామంటే మనం పెట్టనీకి బాగుంటుంది.
అవును.
దీన్ని పెళ్లిపీట ముగ్గు అంటారు.
హుహు.
ఇది కుడి చేతి
హ్మ్.
ఒకటి ఆరు చుక్కలు ఆరు వరుసలు కట్టన వేయాల్సి ఉండే.
హ్మ్. కనిపించింది.
ఆరు చుక్కలు ఆరు వరుసలు.
హ్మ్. ఇది ఇంకొక ముగ్గు.
ఇది ఇంకో ముగ్గు, ఇది కూడా బాగుంటుంది. ఇది ఇలా అయిపోయిందా, దీనిలో అంతా ఇట్లా ఎర్రమని పెట్టుకుంటూ రావాలన్నమాట.
హ్మ్. హుహు.
అది ఆరు చుక్కలు ఆరు వరుసలు.
హ్మ్.
ఇది ఏడు చుక్కలు ఏడు వరుసలు.
హుహు.
ఐదు ఆరు, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు, ఇంకొక వరుస పెట్టాలి.
ఇంకొక వరుస పెట్టాలి.
ఆరు చుక్కలు ఆరు వరుసలు అయితే దీనికి లాస్ట్లో రెండు రెండు చుక్కలు పెట్టుకోవాలి.
హ్మ్. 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 దానికి మూడు చుక్కలు, దీనికి రెండే చుక్కలు.
దీనికి రెండు చుక్కలు, ఇట్లా రెండు చుక్కలు,
హ్మ్.
ఇట్లా అన్నిటికీ కొసలు రెండు చుక్కలు.
హ్మ్.
ఇది మళ్ళీ దీనికి కలపకూడదు, ఇది కలపకుండా ఈ రెండు చుక్కలు ఇట్లా, ఈ రెండు ఈ రెండు చుక్కలు, సరేనా?
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
మళ్ళీ దీన్ని కలపకూడదు, ఇట్లా రెండు చుక్కలు.
హ్మ్.
అంటే దీనికి రెండు రెండు పెట్టామంటే రెండు చుక్కలు మిగులుతుంది.
అవునులే.
దానికి ఒక చుక్క మిగిలేది, దీనికి రెండు చుక్కలు మిగులుతుంది.
హ్మ్.
ఇలాగనమాట.
హ్మ్.
పెట్టినాక దీన్ని ఇట్లా కలపాలి, ఇట్లా కలుపుకోవాలి.
హ్మ్.
ఇంటి మార్క్ ఇట్లా క్రాస్ ఇలా వచ్చి ఇలా మళ్ళీ ఇటు నుంచి ఇట్లా, ఇటు నుంచి ఇట్లా, ఈ చుక్కలు ఇలా కలుపుకోవాలి.
క్రాస్ మార్క్. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది కూడా అంతే, ఇట్లా దీన్ని ఈ రెండు చుక్కలు మిగిలింది కదా, ఇది కలుపుకోవాలి.
హ్మ్. హ్మ్.
ఈ ఈ రెండు చుక్కలు మిగిలింది దీనికి కలుపుకోవాలి.
హ్మ్.
ఇది దీనికి ఇలా కలిపారు.
హుహు.
ఇంత మార్కు మళ్ళీ పెట్టి ఇలా స్వస్తిక్ వస్తుందన్నమాట.
స్వస్తిక్ మాదిరి. అవును. హ్మ్.
స్వస్తిక్ ముగ్గు
హ్మ్.
ఈజీ, వే వేస్తుంటే ఈజీగా వచ్చేస్తుంది.
హ్మ్.
ట్రై చేస్తే వస్తుంది,
అవునవ్వ.
ఈజీగా వస్తుంది.
హ్మ్.
అన్నీ స్వస్తిక్లే.
ఇదిగో ఇలా ఇలా ముగ్గు.
హ్మ్.
దీనికి కూడా మనం ఇట్లే కలిపి ఇంకొక రౌండ్ ఇట్లా వేసుకొని ఎర్రమని పెట్టుకోవచ్చు.
అవునులే.
దీనికి కూడా ఇట్లే
ఆహా!
ఇలాగా
హ్మ్.
ఇట్లా ఇట్లా దగ్గరికి ఇట్లా వేసుకుంటూ రావాలి.
హ్మ్.
వచ్చి ఇలా ఇలా వచ్చి ఇట్లా వేసుకుంటూ ఎర్రమని పెడితే సరిపోతుంది.
అవునులే.
మనం ఎంత వెడల్పుగా వేసుకుంటే ఎర్రమని పెట్టడానికి అంత బాగుంటుంది.
హ్మ్. హ్మ్.
ఎర్రమని పెట్టుకుంటూ వస్తే
హ్మ్.
బాగుంటుంది. ఇలాగనమాట. ఇలా కలుపుకొని ఇట్లా పెట్టుకున్నామంటే ఎర్రమని పెట్టనీకి బాగుంటుంది అన్నమాట.
హ్మ్.
ఇట్లా ఎర్రమని పెట్టనీకి బాగుంటుంది. ఇది ఇంకొక ముగ్గు, రెండు ముగ్గులు
రెండు ముగ్గులు. హ్మ్. అవ్వయితే రెండు ముగ్గులేసింది చూడండి. అప్పట్లో ఈ ముగ్గులనేటివి వేసుకునేదంట అవ్వ. ఎంత బాగా పండగలకి ఎక్కువ కదవ్వ? పండగ.
పండగలకి వాటికి బాగుంటుంది.
హ్మ్.
మన ఎర్రమని పెట్టనీకి బాగుంటుంది, పూలు పెట్టనీకి బాగుంటుంది.
హ్మ్.
పూలు మధ్యలో పెట్టచ్చు, చామంతి పూల రెక్కలు, రోజా పూల రెక్కలు అవన్నీ పెట్టుకోవచ్చు.
హ్మ్. హ్మ్. అవునవును. హ్మ్.
పెట్టుకొని ఎర్రమని పెడితే చాలా బాగుంటుంది.
హ్మ్. చాలా బావుంటుంది.
మళ్ళీ చుట్టూ ఏమన్నా మన డిజైన్ వేసుకుని వేస్తే ఇంకా బాగుంటుంది అన్నమాట.
హ్మ్. ఇంకా బావుంటుంది.
జాగ గుచ్చుకొని చుట్టూ డిజైన్ వేసేసుకుంటే ఇంకా బాగుంటుంది.
హ్మ్. <chuckles> ఇంకా అవ్వ.
అది
హ్మ్. హ్మ్. అవ్వ ముగ్గేసింది. చూడండి ఎంత బావుంది. భలే ఉంటాయి కదవ్వ! అసలకి ఫెస్టివల్ టైము అలా వేసుకుంటే గనక చాలా బావుంటుంది.
వేసుకుంటే చాలా బాగుంటుంది.
కదా!
అవును, మామూలు అప్పుడు కూడా వేసుకోవచ్చు.
హ్మ్.
ఫెస్టివల్ అయితే ఇంకా గ్రాండ్గా ఉంటుంది.
అవునులే అవ్వ. హ్మ్.
మామూలు అప్పుడు కూడా మనం వేసుకోవచ్చు.
అవును.
మామూలు అప్పుడు కూడా వేసుకొని శుక్రవారాలు, మంగళవారాలు అలాంటప్పుడు కూడా వేసుకొని మనము మళ్ళీ లక్షణంగా పూలు గీలు పెడితే లక్ష్మీదేవి మన ఇంటికి వచ్చేస్తుంది.
హ్మ్. శుక్రవారము, మంగళవారము. ఆ! ఆ! అవును. <chuckles> ఆ!
<laughs>
హ్మ్.
అలాగనమాట.
అలాగా. ఎంత బావుంటాయో గదా ముగ్గులు. ఎంతైనా ఇంటికి పొద్దున్నే ముగ్గేసుకొని చాలా
పొద్దున్నే ముగ్గేసుకోవడమే మంచిది. కడిగేసుకొని చక్కగా ముగ్గులు పెట్టుకొని పసుపు కుంకాలు పెట్టుకొని గడపకి పూలు పెట్టుకుంటే కళ లక్ష్మీదేవి చూ అట్లాంటి ఉన్న ఇంటికే లక్ష్మీదేవి వస్తుంది.
హ్మ్. కళ. హ్మ్.
అట్లా ఉన్న ఇంటికే ఫస్ట్ ఆ అమ్మ ఇంటికి వచ్చి కూర్చుంటుంది.
హ్మ్. <chuckles> హ్మ్. కూర్చుంటుంది. హ్మ్.
అందుకే మొదలు నిద్ర లేస్తూనే ఇల్లు వాకిలు క్లీన్ చేసేసుకొని ఇంటి ముందంతా ముగ్గులు వేసుకొని పెట్టుకోవాలి అనేది.
హ్మ్. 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 అవును.
రోజు డైలీ ముగ్గులు వేసుకుంటూ ఏదో చిన్న ముగ్గు పెద్ద ముగ్గు మనకి ఏదో వస్తే అది వేసుకొని శుక్రవారం మంగళవారం అయితే ఇంకా పండగలాగా అన్నమాట.
రోజు డైలీ. హ్మ్. హ్మ్. అవునులేవా. హ్మ్. హ్మ్. పండగలాగా.
మన పండగ ఎట్లా మనం ఇదిగా చేసుకుంటాము, అప్పుడు కూడా శుక్రవారం మంగళవారం పెట్టుకుంటే మంచిదన్నమాట.
హ్మ్. హ్మ్. అవునులేండి. ఆ!
అది
హ్మ్. ఇంకా అవ్వ?
చెప్పాలి.
అప్పట్లో ఆ ముగ్గులనేటివి వేసుకునేవాళ్ళు గదా మీరు? చాలా బాగా.
మా అమ్మ అయితే ఇంకా పెద్ద పెద్ద ముగ్గులు వేసేది.
పెద్దవి. అంటే ఇరవై ఎన్ని చుక్కలు?
మా అమ్మ అమ్మో నాకు నేను అన్నీ నేర్చుకోలేదు కానీ మా అమ్మ దగ్గర ఏదో కొన్ని ఒకటి రెండు నాలుగు అట్లా నేర్చుకున్నాను కానీ పెద్ద పెద్ద ముగ్గులు నేర్చుకోవాలి, అన్ని చిన్న చిన్న ముగ్గులు.
హ్మ్. <chuckles> ఆ! హ్మ్. చిన్న చిన్న ముగ్గులు. హ్మ్.
ముగ్గుల మీద ఇంట్రెస్ట్ పోలే, మా అమ్మ వేస్తుంది కదా నేను వేసేదాన్ని కాదు, మా అమ్మ చూసుకుంటుందిలే అని అట్లా ఉండిపోయినా, ఇంట్రెస్ట్ చేయలేదన్నమాట.
హ్మ్. హ్మ్. అవునులే. <chuckles> హ్మ్. ఓకే. హ్మ్. నేను కూడా ముగ్గులు నాకు ఫస్ట్ రాదవ్వ. ఐదు చుక్కలతో స్టార్ట్ చేశాను ఫస్ట్. మా అమ్మ ఓ వేసేది, బాగా వేస్తది. ఎంత బాగా వేస్తుందో మా అమ్మ. ఆ ముగ్గుల్ని చూసి నేను కూడా వేసేదాన్ని చాలా బాగా. హ్మ్. అలాగే నేను చిన్న చిన్నగా వేసుకుంటూ పెద్ద పెద్ద ముగ్గులు కూడా వేస్తున్నాను ఇప్పుడైతే. చాలా బాగా వేస్తాను నేను కూడా. <chuckles> హుహు.
ఏదైనా వెయ్యి వేస్తావా?
ఆ! ఉంది అవ్వ.
వెయ్యి ఇంకో ముగ్గు ఇంకొక ముగ్గు
మళ్ళీ వేద్దాం. హ్మ్. హ్మ్.
వేరేది ఇంకో పేపర్.
నేను చిన్న చిన్న ముగ్గులే ఒక్కొక్కసారి పెద్ద చుక్క పెద్ద చుక్కలంటే కొంచెం పేపర్‌లో రాసుకొని తర్వాతనే వేసేదాన్ని అనమాట. హ్మ్.
పెట్టారా?
రీకనెక్టింగ్ వస్తుంది. ఓకే. ఓకే. రేపైతే నేను ముగ్గులేస్తాను. ఇది నెట్ సరిగ్గా లేదు.
సరే,
ఆ! సరే, బాయ్ ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్.
బాయ్ బాయ్,
బాయ్. <chuckles> లైక్ చేయండి.
లైక్ చేయండి.
రెండు వీడియోలుగా వచ్చిందవ్వా. ఆ!